దర్పణ సూత్రానికి సంబంధించి దర్పణ సూత్రము 1/f is equal to 1/u plus 1/v అని దర్పణ సూత్రం ఉంది. ఆ దర్పణ సూత్రంలో మనం వస్తు దూరాన్ని కానీ, ప్రతిబింబ దూరాన్ని కానీ, నాభ్యంతరాన్ని కానీ మనము ప్రతిక్షేపించేటప్పుడు సంజ్ఞా సాంప్రదాయ నియమాలను అనుసరించి ఆ విలువలను ప్రతిక్షేపించాల్సి ఉంటుంది. అయితే ఈ సంజ్ఞా సాంప్రదాయ నియమాలను మనం ఏ విధంగా, సైన్ కన్వెన్షన్ రూల్స్ను మనం ఏ విధంగా తీసుకోవాలి అనే దానికి సంబంధించి మనం చూద్దాం ఇక్కడ. అయితే ఇక్కడ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ పుటాకార దర్పణాన్ని తీసుకున్నా. అయితే పుటాకార దర్పణం నుండి కొంత దూరంలో ఒక వస్తువు ఉంచినాం, ఏబి అనే వస్తువు. ఇక్కడ వస్తువు దూరము యు, దర్పణ దూరం నుండి వస్తువు దూరము యు ఉంది ఇక్కడ. అలాగే ప్రతిబింబ దూరము వి, ప్రతిబింబ దూరము వి, నాభ్యంతరం ఎఫ్, స్మాల్ ఎఫ్. మనకు దర్పణ సూత్రం తెలుసు. దర్పణ సూత్రము ఏముంది? 1/f is equal to 1/u plus 1/v అని మనం దర్పణ సూత్రాన్ని రాస్తాం. అయితే మనం ఈ దర్పణ సూత్రంలో వస్తువు దూరం కానీ, ప్రతిబింబ దూరం కానీ, నాభ్యంతరం కానీ ఈ విలువలను మనం ప్రతిక్షేపించేటప్పుడు ఈ సంజ్ఞా సాంప్రదాయ నియమాలను అనుసరించి మనము ఈ వీటికి గుర్తులను మనం తీసుకోవడం జరుగుతుంది. ధనాత్మకంగా తీసుకుంటామా, రుణాత్మకంగా తీసుకుంటామా అనేది చూస్తాం. అయితే మొదటి సంజ్ఞా సాంప్రదాయ నియమం ఏం చెప్తుంది అని అంటే, ఏ వస్తువు దూరం కానీ, ప్రతిబింబ దూరం కానీ, ఏ దూరం నాభ్యంతరమైన ఏది కానీ ఎప్పుడు కూడా దర్పణ ధ్రువం నుండే కొలవాలి. అన్ని దూరాలను మనం ఎల్లప్పుడూ దర్పణ ధ్రువం నుండే కొలవాలి. అన్ని దూరాలను దర్పణ ధ్రువం నుండి కొలవాలి. దర్పణ ధ్రువం నుండే కొలవాలి. అంటే మనము స్కేల్లో మనం మెజర్మెంట్ తీసుకునేటప్పుడు స్టార్టింగ్ పాయింట్ 0 ఇక్కడ పెట్టి ఇక్కడ మెజర్మెంట్ చేయాలి. అంటే దూరాన్ని మనం ఎప్పుడు కూడా ఈ డైరెక్షన్లో, పి నుంచి ఈ డైరెక్షన్లో తీసుకోవాలి. అన్ని దూరాలను మనం దర్పణ ధ్రువం నుండే కొలవాలి. ఇది రూల్. నెక్స్ట్, అన్ని దూరాలు అంటే అర్థమైంది, వస్తు దూరం కానీ, ప్రతిబింబ దూరం కానీ, నాభ్యంతరం కానీ, వక్రతా వ్యాసార్థం కానీ, ఇవి ఏవైనా సరే, ఇవి ఏవైనా దర్పణ ధ్రువం నుండే మనము కొలవాలి. రెండవ నియమం ఏం చెప్తుంది? సంజ్ఞా సాంప్రదాయ నియమము రెండవది ఏం చెప్తుందని అంటే, ఎప్పుడైనా సరే పతన కాంతి ప్రయాణించే దిశలో కొలిచే దూరాలను ధనాత్మకంగా తీసుకోవాలి. పతన కాంతి, ఇప్పుడు వస్తువు నుండి దర్పణం మీద పడే కాంతి, ఈ కాంతి కిరణం ఉంది కదా, ఇది పతన కాంతి అంటారు.
పతన కాంతి ప్రయాణించే దిశలో కొలిసే దూరాలను ధనాత్మకంగా తీసుకోవాలి. పతన కాంతికి వ్యతిరేక దిశలో కొలిచే దూరాలను రుణాత్మకంగా తీసుకోవాలి. అంటే ఇక్కడ మీరు మనం ఈ పుటాకార దర్పణానికి మనం గమనిస్తే వస్తువు ఇక్కడ ఉంటే పతన కాంతి ఇలా వస్తుంది, కానీ మనము దూరాన్ని ఎలా కొలుస్తున్నాం? దర్పణ ధ్రువం నుండి ఇలా కొలుస్తున్నాం. పతన కాంతి దిశకు వ్యతిరేక దిశలో కొలిచే దూరాలను ఎప్పుడూ కూడా రుణాత్మకంగా తీసుకోవాలి. అంటే ఇక్కడ ఈ పుటాకార దర్పణానికి సంబంధించి ఈ వస్తు దూరం మనకి ఇప్పుడు ఏమవుతుంది? రుణాత్మకం అవుతుంది. కాబట్టి పతన కాంతి దిశలో కొలిస్తే ఆ దూరాలను ఏం చేయాలి? పాజిటివ్గా తీసుకోవాలి. పతన కాంతి దిశలో కొలిస్తే అన్ని దూరాలను ధనాత్మకంగా తీసుకోవాలి. పతన కాంతికి వ్యతిరేక దిశలో కొలిసే దూరాలను నెగిటివ్గా తీసుకోవాలి, రుణాత్మకంగా తీసుకోవాలి. ఇదేమో ధనాత్మకంగా తీసుకోవాలి, ఇదేమో రుణాత్మకంగా తీసుకోవాలి. అంటే ఇక్కడ మీరు గమనించండి, పుటాకార దర్పణాన్ని గమనిస్తే మనం దర్పణ ధ్రువం నుండి కొలుస్తున్నాం కాబట్టి పతన కాంతి ఇలా వస్తుంటే కొలవడం ఇలా కొలుస్తున్నాం. అంటే వస్తు దూరం ఏమవుతుంది? రుణాత్మకం అవుతుంది. కాబట్టి ఇది రెండవ నియమం. పతనకాంతికి వ్యతిరేక దిశలో కొలుస్తున్నాం కాబట్టి మైనస్, పతనకాంతి దిశలో కొలిస్తే అది పాజిటివ్. ఇక్కడ వస్తువు దూరం కూడా చూడండి, ప్రతిబింబ దూరం కూడా చూడండి. పుటాకార దర్పణానికి పతనకాంతి వచ్చే దిశకు ప్రతిబింబ దూరం కూడా మన వ్యతిరేక దిశలో ఈ దిశలోనే కొలుస్తున్నాం. అంటే పుటాకార దర్పణానికి ప్రతిబింబ దూరం కూడా ఏమవుతుంది? రుణాత్మకమే అవుతుంది. అలాగే నాభ్యంతరాన్ని కూడా చూడండి, పతనకాంతి ఈ దిశలో వస్తే నాభ్యంతరం వ్యతిరేక దిశలో కొలుస్తున్నాం. అంటే పుటాకార దర్పణానికి నాభ్యంతరం కూడా ఏమవుతుంది? మైనస్ అవుతుంది. పుటాకార దర్పణానికి పతనకాంతి ఇలా వస్తుంటే వక్రతా వ్యాసార్థాన్ని ఇలా కొలుస్తాం, అది కూడా మనకు ఆర్ అనేది కూడా ఏమవుతుంది? మైనస్ అవుతుంది, నెగిటివ్ వాల్యూసే వస్తాయి. ఎప్పుడైతే పుటాకార దర్పణానికి ఇక్కడ వైపు ప్రతిబింబం ఇక్కడ వైపు వచ్చినప్పుడు మాత్రమే అప్పుడు ప్రతిబింబ దూరము ప్లస్ అవుతుంది. మిగతా అన్ని సందర్భాల్లో మనకి ఏమొస్తున్నాయి? నెగిటివ్ ఉంది, రుణాత్మకంగా ఉన్నాయి. కాబట్టి మొదటి నియమం ఏం చెప్తుంది? దర్పణ సూత్రంలో సంజ్ఞా సాంప్రదాయ నియమాల్లో మొదటి నియమం ఏం చెప్తుంది అని అంటే అన్ని దూరాలను దర్పణ ధ్రువం నుండే కొలవాలి, పతన కాంతి దిశలో కొలిచే దూరాలను ధనాత్మకంగా తీసుకోవాలి, పతన కాంతికి వ్యతిరేక దిశలో కొలిచే దూరాలు, ఇక్కడ పుటాకార దర్పణంలో పతన కాంతికి వ్యతిరేక దిశలో కొలిచే దూరాలను ఏం చేసుకున్నాం? రుణాత్మకంగా తీసుకుంటున్నాం. అలాగే ప్రతిబింబం యొక్క ఎత్తును కానీ పరిమాణాన్ని కానీ, వస్తువు యొక్క పరిమాణం కానీ ఎత్తును కానీ కొలిసేటప్పుడు ఎప్పుడు కూడా ఇక్కడ చూడండి, వస్తువు ప్రధానాక్షం పై భాగంలో ఉంది. దీని యొక్క ఇమేజ్ హైట్ ఎలా ఉంది? ప్రధానాక్షానికి పై భాగంలో ఉంది. వస్తువు ప్రధానాక్షానికి పై భాగంలో ఉంది కాబట్టి ప్రధానాక్షానికి పై భాగం వైపు కొలిసే, ప్రధానాక్షానికి పై భాగంలో కొలిసే ఎత్తులను ఎలా తీసుకోవాలి? ధనాత్మకంగా తీసుకోవాలి. పై వైపు, ప్రధానాక్షానికి పై వైపు కొలిసే ఎత్తులను ధనాత్మకంగా తీసుకోవాలి, ధనాత్మకంగా తీసుకోవాలి. ప్రధానాక్షానికి కింది వైపు, ఇప్పుడు చూడండి, పుటాకార దర్పణానికి సంబంధించి ప్రతిబింబం ఎక్కడ ఏర్పడింది? ప్రధానాక్షానికి కింది భాగంలో ఏర్పడింది. ఇప్పుడు దీని యొక్క ఎత్తును మనము ఇమేజ్ హైట్ హెచ్ఐ తీసుకుంటాం కదా, ఈ ఇమేజ్ హైట్ హెచ్ఐని మనం ఏం తీసుకోవాలి? నెగిటివ్గా తీసుకోవాలి. అంటే ప్రధానాక్షానికి క్రింది వైపు కొలిసే ఎత్తులను అప్పుడు మనం ఏం చేయాలి? నెగిటివ్గా తీసుకోవాలి, రుణాత్మకంగా తీసుకోవాలి, రుణాత్మకంగా తీసుకోవాలి. కాబట్టి మనం దర్పణ సూత్రాన్ని ఉపయోగించి వివిధ అంశాలకు సంబంధించి మనం ఎత్తులను కానీ, ప్రతిబింబం యొక్క ఎత్తును కానీ, ప్రతిబింబం యొక్క ఎత్తును కానీ, వస్తువు ఎత్తును కానీ, అలాగే ప్రతిబింబం యొక్క దూరాన్ని కానీ, వస్తువు దూరాన్ని కానీ, నాభ్యంతరాన్ని కానీ, వక్రతా వ్యాసార్థాన్ని కానీ మనము సమస్యలు సాధించేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా వీటి యొక్క గుర్తులను మనం తీసుకునేది ఉంటుంది. పతన కాంతి ప్రయాణించే దిశలో కొలిసే దూరాలను ధనాత్మకంగాను, వ్యతిరేక దిశలో కొలిసే దూరాలను రుణాత్మకంగాను, ప్రధానాక్షానికి పై భాగంలో కొలిసే ఎత్తులను ధనాత్మకంగా తీసుకోవాలి, ప్రధానాక్షానికి కింది భాగం వైపు కొలిసే ఎత్తులను రుణాత్మకంగా తీసుకోవాలి. అదేవిధంగా ఎప్పుడు కూడా అన్ని దూరాలను ఎప్పుడు కూడా అంటే ఆబ్జెక్ట్ డిస్టెన్స్ కానీ, ఇమేజ్ డిస్టెన్స్ కానీ, ఫోకల్ లెంత్ కానీ, రేడియస్ ఆఫ్ కర్వేచర్ కానీ, all distances should be measured from the pole of the mirror. అన్ని దూరాలను మనం తప్పకుండా దర్పణ ధ్రువం నుండి మాత్రమే కొలవాలి. మనం ఎప్పుడు కూడా ఇటువైపు నుండి కొలవరాదు, వస్తువు నుండి కొలవరాదు, ప్రతిబింబం నుండి కొలవరాదు, ఎప్పుడు కూడా దర్పణ ధ్రువం నుండే కొలవాలి. ఈ వీటిని మనం ఏమంటారంటే దర్పణ సూత్రంలో పాటించాల్సిన, మనం దర్పణ సూత్రంలో మనం ఉపయోగించే సమస్యలు సాధించేటప్పుడు పాటించాల్సిన సంజ్ఞా సాంప్రదాయ నియమాలు అని అంటారు. ఈ నియమాలను ఉపయోగించి మనం సమస్యలు సాధించినప్పుడు మనకు సరైన సమాధానం వస్తుంది. కాబట్టి చాలామంది స్టూడెంట్స్ ఈ సంజ్ఞా సాంప్రదాయ నియమాలను పాటించకుండా సమస్యలను సాల్వ్ చేస్తుంటారు. కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకు తప్పుడు ఆన్సర్ అనేది వస్తుంది. కాబట్టి మనం తప్పకుండా ఈ వాల్యూస్ను ఖచ్చితంగా మనం గుర్తుంచుకునేది ఉంటుంది.